రెడ్డి గారికి, తెలంగాణ గవర్నమెంట్కి ఒకటే తెలియజేస్తున్నాం. మీరు చేసే ఈ 42 పోరాటంలో మీరు పిలుపునియగానే యావత్ తెలంగాణలో మా నూర్ బాషా దూదేకుల సోదరి సోదరిమణులు కూడా పెద్ద సంఖ్యలో ఢిల్లీ వచ్చి ఇక్కడ ధర్నాలు పాల్గొనడం జరిగింది. ఎందుకంటే మాకు దూదేకుల కోసం, దూదేకుల హక్కుల కోసం, దూదేకుల న్యాయం జరగడం కోసం ఎన్నో దశాబ్దాల నుంచి పోరాటాలు చేస్తున్నాము. కాబట్టి మీకు సపోర్ట్ చేస్తున్నామంటే దాన్ని అర్థం చేసుకొని తెలంగాణలో ఉన్నటువంటి అది మన కుటుంబం ఉన్నది మన తెలంగాణ సమస్యలు మీ దగ్గర అడుగుతాము. ఆ తెలంగాణ ఉన్నటువంటి మాకు సమస్యలను కూడా రేపు బీసీ మాకు దూదేకుల ఫెడరేషన్ ఇవ్వడమా, కార్పొరేషన్ ఇవ్వడమా, బీసీఈకి చట్టబద్ధ కల్పిస్తూ దాంట్లో కలపడానికి ప్రయత్నం చేయడమా, మా దూదేకుల స్థితిగతం మీద కూడా మీరు అవసరమైన అధ్యయనానికి ఒక కమిటీ చేసి కూడా మాకు న్యాయమైన కోరికలు మాకు తీరుస్తారని మీకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క విషయాన్ని రేవంత్ రెడ్డి గారు దృష్టిలో పెట్టుకొని మాకు కూడా తగు న్యాయం చేస్తారని కూడా మేము గల్లీ నుంచి కూడా ఢిల్లీ దగ్గర పోరాటాలకు ముందుండి పోరాడుతున్నాం. కాబట్టి మాకు తగు న్యాయం చేయాలని కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని కోరడం జరుగుతుంది. పేరు షేక్ సయ్యద్ బాషా, తెలంగాణ నూర్ బాషా దూదేకుల ముస్లిం మైనార్టీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి 42% రిజర్వేషన్లో మేము కూడా నూర్ బాషా దూదేకులు బీసీ బి కాబట్టి మాకు కూడా వర్తిస్తుంది, మాకు కూడా వర్తించాలని కూడా ఈ యొక్క ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం ఈరోజు అంటుంది ముస్లింలు ఉన్నారు కాబట్టి రిజర్వేషన్ చలవని. మేము నూర్ బాషా దూదేకులన్నా కూడా ముస్లింలు అంతర్భాగం ఉన్నాం, పుట్టిన వరకు సత్య వరకు ఇస్లాం ధర్మం పాటిస్తాం. మేము బీసీ బీలో ఉన్నాం కాబట్టి మాకు ఎందుకు చేయలేదని కూడా అడగడం కూడా ఈ యొక్క ధర్నా ఒక ప్రాధాన్యత సంతరించుకుంది. కాబట్టి 100% మేము రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ నూర్ బాషా దూదేకుల నుంచి కూడా 100కు 100% సపోర్ట్ చేయడం కూడా ఈ ధర్నాకు రావడం జరిగింది. ఈ యొక్క ధర్నాలో మరి ఎంత ముందుకు పోయినా కూడా తెలంగాణ గవర్నమెంట్.